శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి మున్సిపాలిటీ పరిధిలోని వెంగళరావు నగర్ ప్రభుత్వ బీసీ బాలుర వసతి గృహం నందు SR శంకరన్ రిసోర్స్ సెంటర్ను కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ప్రారంభించారు. విద్యార్థినులు ఆత్మీయ ఘనస్వాగతం పలుకుతూ MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డిని ఆహ్వానించారు. పై కార్యక్రమంలో బీసీ హాస్టల్ వార్డెన్ రవికుమార్ మరియు ఏఎస్డబ్ల్యూ, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, విద్యార్థినులు, విద్యార్థులు పాల్గొన్నారు.
సార్ అందరు సార్ ఒకసారి చూడండి సార్. సార్ ఒకసారి చూడండి సార్.
రూపకల్పనగా శాస్త్రబద్ధంగా ఎస్సీఈఆర్టీ అను
సార్ మా ఇటు చూడమ్మా, చిన్న ఇటు, చిన్న ఇటు ఎటు రానా?
బీసీ బాలికల వసతి గృహ విద్యార్థినులు పదవ తరగతికి ప్రిపేర్ అవుతున్నారు. గౌరవ శాసనసభ్యులు, ప్రియతమ నాయకులు వారి చేతుల మీదుగా మరి వాళ్ళ ప్యాడ్స్, పెన్స్ వాళ్ళన్నీ కూడా ఇవ్వటం జరుగుతుంది. మరి ఇవన్నీ కూడా ఏర్పాటు చేసినటువంటి మేధా జూనియర్ కళాశాల కరెస్పాండెంట్ టి జానకి రామ్ గారు మాకు అత్యంత ముఖ్యులు. మా జేవీలో క్రియాశీలక పాత్ర పోషిస్తున్న వ్యక్తి. మరి వారికి మా యొక్క ధన్యవాదాలు, అభినందనలు తెలుపుకుంటున్నాం. త్వరగా రండి అమ్మా, త్వరగా రండి.
రైట్, త్వరగా మా, త్వరగా రండి. Only tenth class. ప్రభుత్వ బీసీ బాలికల వసతి గృహం వసతి గృహ సంక్షేమాధికారిని శ్రీమతి నాగేశ్వరి గారి ఇద్దరు పిల్లల యొక్క పిల్లలు వీళ్ళు వీళ్ళు శుద్ధంగా నీరు బాగా చదువుతున్నారు. మంచి ర్యాంకులు వస్తాయి రేపు రాబో రోజుల్లో. మంచి శాతాన్ని సాధించాలి, బాగా చదవాలి. ఎక్కడ విద్య విరాజిల్లుతుందో అక్కడ అభివృద్ధి తాండవిస్తుంది.
భావి భారత పౌరులైన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా అభినందనలు, ఆశీస్సులు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రాష్ట్ర ప్రభుత్వం యువ నాయకుడైనటువంటి శ్రీ నారా లోకేష్ బాబు విద్యాశాఖ మంత్రిగా పిల్లల భవిష్యత్తును తన భుజస్కంధాల మీద వేసుకొని మిమ్మల్ని అందరినీ కూడా భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలి, సమాజంలో ఉన్నత విలువలతో ఎదిగే విధంగా పిల్లల్ని ఆశీర్వదించాలి, చదువుతో పాటు జ్ఞానం పెరగాలి, ఏ చదువు చదివితే వాళ్ళు జీవితంలో సెటిల్ అవడానికి అవకాశం ఉంటుందో ఆ కోర్సుల్ని పెంచాలి, పిల్లలందరూ కూడా శారీరక దృఢత్వాన్ని, మానసిక వికాసాన్ని పెంచాలి అని ఈరోజు విద్యా వ్యవస్థనే సమూలంగా మార్పులు చేసుకున్న దశలో ఈరోజు ఈ టెక్నో స్కూల్స్ లో ఎక్కడో సంవత్సరానికి రెండున్నర లక్ష మూడు లక్షల రూపాయలు ఫీజులు కట్టేటువంటి ప్రాంతాల్లో ఈ టెక్నో స్కూల్స్ లో ఏర్పాటు చేసే టెక్నాలజీని ఈరోజు మేము ముంగిటి తీసుకొచ్చిన యువ ముఖ్య మంత్రి నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా మన అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. విద్యార్థుల భవిష్యత్తు కోసం సాధారణంగా రాజకీయాల్లో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఓటర్స్ కోసమే ప్రభుత్వాలు పనిచేస్తుంటాయి. ఓటు లేని వాళ్ళ కోసం పనిచేసేది తక్కువ ఉంటుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం మీకు మంచి విద్యను అభ్యసించే విధంగా మీకు ప్రోత్సహించాలి, హాస్టల్స్ డెవలప్ చేయాలి. ఇంకా కొత్త కొత్తగా ఇప్పుడు చాలా టెక్నాలజీని తీసుకొచ్చి రేపు అకాడమిక్ ఇయర్ నుంచి కూడా విద్యా వ్యవస్థని సమూలంగా మార్పు చేసే దిశగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలన్నీ కూడా ఉన్నాయి. ఎందుకంటే చదివిన చదువుకి చేసే ఉద్యోగానికి పొంతన లేదు. చదువు జ్ఞానాన్ని ఇస్తుంది, ఉద్యోగం ఉపాధిని ఇస్తుంది. ఈ రెండింటిని కూడా కోయిన్సైడ్ చేస్తూ చదివేటప్పుడే వాళ్ళ యొక్క వ్యక్తి యొక్క వికాసాన్ని బట్టి ఏ రకంగా చదివితే ఉద్యోగం త్వరగా రావడానికి అవకాశం ఉంటుందో ఆ దిశగా కూడా ప్రభుత్వాలు అడుగులు వేస్తున్నాయి. అందుకే ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు విద్యార్థులు అందరూ కూడా పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు, ముఖ్యంగా మన పల్లెటూరు నుంచి వచ్చినటువంటి మీరందరూ కూడా. అందుకోసమే ప్రభుత్వం ఈ రోజు ఏదైనా ఒక కారణాల వల్ల మీ క్లాస్కి వెళ్ళకపోయినా లేదంటే క్లాసులో చెప్పిన పాఠం టైంలో మీరు అశ్రద్ధ శ్రద్ధగా వినకపోయినా ఆ పాఠం యొక్క లోపాన్ని మీరు అలాగే పెట్టుకుంటే రేపు ఎగ్జామ్స్లో రేపు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఎంతసేపుకి బైహర్ట్ చేయడానికి అలవాటు చేసుకుంటే జీవితంలో ముందుకు పోదు. ఎదిగే వయసులోనే ఆలోచన శక్తిని మీరు పెంచుకోగలిగితే, మీ హృదయం ఎప్పుడు అన్వేషించగలిగితే, మీ బ్రెయిన్ ఎప్పుడు షార్ప్గా దాన్ని థింక్ చేయగలిగితే దేన్నైనా సాధించవచ్చు. కాబట్టి.